చూడండి గారు బాకీ తీర్చడానికి బదులు ఆడపిల్ల నుంచి పెళ్లి చేశాను ఎవరితో చెప్పకండి దీన్ని చాలా రహస్యంగా ఉంచాలి అడ్డమైన వాళ్ళంతా వచ్చేసి మా పిల్లలు చేసుకో బాకీ తీర్చుకో బాకీ తీర్చుకో అంటారు ఎలా ఉంచాలి రహస్యంగా ఉంచాలి మొగ్గ రాబోతోంది ఆ మొగ్గ పువ్వు నాటికి ఏం జరుగుతుందని చెప్పాను పెద్దల దీవెనతో పెళ్లి జరుగుతుందని చెప్పావు నాన్నగారు దీవించడం అయిపోయింది ఇక పువ్వు పుయ్యాలి నువ్వు నా మెళ్ళలో మూడు ముళ్ళు వేయాలి అంతా ఒకేసారి జరుగుతాయి లక్ష్మి రంగా సత్యవతి రంగ సింగరాజుని పెళ్లి చేసుకుని పట్టం వెళ్ళిపోతుంది ఏమిటి సత్యవతి అతను పెళ్లి చేసుకుందా చెప్పా చేయకుండా పెళ్లి చేసుకుందా ఏమిటి సత్యవతి మాతో ఒక్క మాట అయినా చెప్పకుండా పెళ్లి చేసుకోవడం లక్ష్మి జీవితంలో కొన్ని అపురూపమైన సంఘటనలు అనుకోకుండా జరిగిపోతాయి నీ హఠాత్తుగా మాట వచ్చినట్టే నాకు హఠాత్తుగా మూడు ముట్ట పడ్డాయి అనవసరమైన అబద్ధాలు ఎన్నో చెప్పేదాన్ని పెళ్లి చేసుకుంటున్నామనే నిజం ఎందుకు చెప్పలేదు సత్యవతి అబద్ధాల సత్యవతిని కదా నిజంలా చెప్తాను రంగా మిమ్మల్ని కోరి కోరతాను తీరుస్తారా ఏవుటో చెప్పు సత్యవతి మీ పెళ్ళికి నేను దగ్గర ఉండాలే నా చేతులతోనే మిమ్మల్ని పెళ్ళికొడుకు పెళ్ళికూతురుగా అలంకరించి ఆలు మగలు చేయాలి తప్పకుండా అసలు నువ్వు చేయకపోతే మా పెళ్ళి జరగదావు సత్యవతి మరి నా కోరిక చెప్పమంటావా ఏవి రంగా అల్లరి చేసే సత్యవతి పండునంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి నా బండి మీద ఊళ్ళోకి రావాలి అలాగే నిజం చెప్తున్నావా అది చెప్తున్నావాడెక్క ఏమిటి సిద్ధాంతి గారు మీరంటున్నారు నిజమే ఆ పిల్లకి మాటలు వచ్చాయా వచ్చిందమ్మా సలక్షణంగా వచ్చింది అమ్మా మరొక శుభవార్త అది మనకి దుర్వార్త కావచ్చు అనుకోండి ఆ లక్ష్మికి రంగడనే అబ్బాయికి పెళ్లి జరపడానికి ముహూర్తాలు కూడా పెట్టుకోబోతున్నారు పెళ్లి జరిపిస్తారా ఎలా జరిపిస్తారు ఎలా జరుగుతుందని తెలియనట్టు అడుగుతావేమే తల్లి చచ్చి స్వర్గానికి పోయిన నాన్నతో జరిగిందిగా నీకు పెళ్లి అలాగా నువ్వు నోరు మీరా అసలు రహస్యం తెలియక నువ్వు ఆ రహస్యం తెలిస్తే నువ్వు అడుగుతావు ఈ పెళ్లి ఎలా జరుగుతుంది అని రహస్యమా అయ్యా ఈ నెల పదిహేనో తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ముహూర్తం దివ్యంగా ఉంది ఇంకా ఆలస్యం లేకుండా తాంబూలాలు పుచ్చుకునే కార్యక్రమం కూడా జరిపించేద్దాం వర్జమైన రావచ్చు లేదా శనవ పాదం అయినా పెట్టేయగలడు పెట్టేయగలడే పెట్టేశాడు ఒక పాదం కాదు రెండు పాదాలు పెట్టేశాడు ఏమిటన్నయ్యా లక్ష్మికి పెళ్ళని తాంబూలాలు పుచ్చుకుంటున్నారని విన్నాను చూస్తుంటే అదంతా నిజంలాగే ఉంది అవును దుర్గా అదేదో నేరమైనట్టు మాట్లాడతావు ఏమిటి నేరమే కాదు ఘోరం కూడా ఒకసారి పెళ్ళైన పిల్లకి మూగుడు బొంత కాకిలో బతికుండగా మళ్ళీ తంబూలాలు కిళ్ళీలు అంటూ మరో పెళ్లి చేయటం మా తొల భాషలో క్రైము అంటారు బోడి మీ తెలుగు భాషలో నా కొడుకే వాళ్ళిద్దరికి ఎప్పుడో పెళ్ళయి నువ్వు ఆవేశంగా అరిచినంత మాత్రాన్న నా కొడుకు నీ కూతురు మొగుడు కాకుండా పోడు వాడు కట్టింది తాళి కాకుండా ఈ పెళ్లి ఆపి అల్లరి పెట్టాలనే ఉద్దేశంతో వచ్చినట్టున్నారు ఈ అమ్మ కొడుకులు అసలు నా కూతురి పెళ్లి నాకు తెలియకుండా ఎలా జరిగింది ఎప్పుడు జరిగింది సాక్ష్యాలు ఆధారాలతో సహా చరిత్ర బయట పెట్టబయా న్యాయం అడగచ్చు మంచి మొక్క చెప్పారు సిద్ధాంతి గారు పెట్టించు మా పంచాయతీ జరిగిందంతా మేము మిగతా పెద్దలు అంతా విన్నాం బలవంతరావు లక్ష్మిని తన పెళ్ళాం అంటున్నాడు ఇందుకు నువ్వేమంటావానసబు అబద్ధం అంటాను కన్నవాడిని చిన్నప్పటి నుంచి నా బిడ్డని పెంచిన వాడిని నాకు తెలియకుండా నా బిడ్డతో వాడికి పెళ్లిలా జరుగుతుంది జరిగిందంటే అందుకు సాక్ష్యం ఏమిటి సత్యం సత్యం అని తొక్కకు తొక్కకుమా ముఖ్యమైన సాక్షి ముందుకొస్తే నీ నోట మాట రాదు ఎవరా ఎవరా లక్ష్మిని కన్నమ్మ నీకు ఇల్లాలుగా ఉన్న పూర్ణమ్మ నిజమేమిటో నీ పెళ్ళాన్ని చెప్పమాను ఏమిటి చెప్పే అబద్ధానికి నువ్వు సాక్ష్యం ఉంటాడేమిటి చెప్పు పూర్ణ ఇదంతా అన్నపూర్ణమ్మ గారు బలవంతరావు చెప్పేది నిజమా అతను చెప్పింది నా కూతురు లక్ష్మికి అతనికి పెళ్లి జరిగింది అత్తమ్మా అలా టెలిగ్రామ్ ముక్కల్లా చెప్పటం కాదు ఇది పంచాయతీ పెద్దలందరికీ వివరంగా విషయం చెప్పు విషయం సరిగ్గా పదిహేడేళ్ల క్రితం అంటే మా లక్ష్మికి రెండేళ్ళప్పుడు మా వారికి పెద్ద జబ్బు చేసింది